కృపావరాలు ఎవరికో తెలుసా? దీనులకే. ఈ ఒక్క మాట వినండి, ఈ ఒక్క మాట వినండి. ఇప్పుడు నేను చెప్పే ప్రతిదీ కూడా మీరు మనసున పెట్టుకోండి, తప్పకుండా ఇవన్నీ దక్కుతాయి. అయితే ఇవన్నీ నీవు పొందినట్లు దేవుడు నిన్ను దీనురాలిగా దీనుడిగా చేయాల్సి ఉంది. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. కృపా వరముల విషయంలో కూడా ఈ లాస్ట్ మాట వినండి. ఇంకా బోల్డ్ అన్నున్నాయి, తెల్లార్దులు చెప్పొచ్చు, మ్యాటర్ అంత పెద్దది ఇది. దీన మనస్సు గలవారికి దొరుకు ప్రయోజనములు ఎన్ని అంటే అంత విస్తారంగా ఉన్నాయి అవి. ఇంతసేపు ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే ఆ మనసుని మీరు సాధన చేస్తారని, దేవుని ఎదుట దీనులుగా నడుచుకుంటారని. కృపా వరములు చాలామంది మోకాళ్ళుని ప్రార్థన చేసి అడుగుతారు, కానీ దేవుడు చాలామందికి ఇవ్వలా. ఎవరికి ఇస్తాడో తెలుసా? ఎవరు దీనులై ఉంటారో వారికి కృపా వరములను దేవుడిస్తాడు. దీనులంటే ఏంటో తెలుసా? దీనులంటే ఏంటో తెలుసా? కృపా వరము అవతలి వ్యక్తి మీద పనిచేసి వాళ్ళ జీవితంలో కార్యం జరిగినప్పుడు ఆ మహిమను దేవునికి ఆపాదించి వారు దీనులై తగ్గించుకుంటారు చూడు, వాళ్ళలో నెరవేరిద్ది కృపావరం. ఎంతమందికి అర్థమైంది? కృపావరాలు ఉన్నాయండి, 9 కృపావరాలు ఉన్నాయి, ఇంకా ఇంకా పెచ్చు కూడా ఉన్నాయి వరాలు. అవన్నీ దేవుడు మనకిచ్చి మనలో కార్యసిద్ధి కలుగజేయగలడు. నువ్వు ప్రార్థించినప్పుడు రోగి స్వస్థత పొందుతాడు. నువ్వు ప్రార్థించినప్పుడు అద్భుతాలు జరుగుతాయి. నువ్వు ప్రార్థించినప్పుడు ఆశ్చర్యకార్యాలు జరుగుతాయి, సూచక్రియలు జరుగుతాయి, మహత్కార్యాలు జరుగుతాయి. నువ్వు ప్రార్థించినప్పుడు రోగులు స్వస్థత పొందుతారు. నువ్వు గద్దిస్తే దయాలు వెళ్ళిపోతాయి.
స్వస్థత పొందుతారు. నువ్వు గద్దిస్తే దయ్యాలు వెళ్ళిపోతాయి.
నువ్వు ఆశువుగా మాట పలికితే దేవుని నామాన్ని బట్టి జరిగిద్ది.
నువ్వు ఆశగా మాట పలికితే దేవుని నామాన్ని బట్టి జరిగింది.
అయితే ఏ స్థితిలో జరిగిద్దంటే దీన మనస్సుని నీవు నేను మనం కలిగి ఉన్నప్పుడు అది నెరవేరిద్ది. ఎందుకంటే మీరు కావాలంటే బైబిల్ చూడండి, ఇంటికి వెళ్ళినాక, ఇప్పుడు వద్దులే. పుట్టినది మొదలుకొని కుంటివాడైన మనుషుని పేతురు యోహాన్లు శృంగారమున దేవాలయం దగ్గర స్వస్థపరిచారు. స్వస్థపరిస్తే జనమంతా గుంపు కూడా వచ్చి వాళ్ళని చుట్టేస్తే వాళ్ళు ఏమన్నారో తెలుసా? కాళ్ళు ఎగరేలా. వాళ్ళందరూ వచ్చి వీళ్ళని వింతగా చూస్తుంటే వీళ్ళు సామాన్యులు కాదు, పుట్టినది మొదలుకొని కుంటివాడైన మనుషుని బాగు చేశారు, స్వస్థపరిచారు, అబ్బో అబ్బో అనుకుంటా విభ్రాంతి నుండి చూస్తూ ఉంటే పేతురు ఏమన్నాడో తెలుసా? మా సొంత శక్తి చేతనైనను భక్తి చేతనైనను నడువను వీనికి శక్తి ఇచ్చినట్టు మాకెళ్ళి ఎందుకు చూస్తున్నారు మీరు? మాకెళ్ళి కాదు, మీరు సిలువ వేసి చంపారు జీవాధిపతిని, దేవుడు ఆయనను మృతులలో నుండి లేపాడు. ఆ యేసు నామంలో ఇతడు స్వస్థత పొందాడు.
ఏ నామంలో? ఆ యేసు నామంలో స్వస్థత పొందాడు.
ఏ నామంలో? ఆ యేసు నామంలో స్వస్థత పొందాడు.
శక్తి యేసు నామంలో ఉంది. స్వస్థపరచు శక్తి యేసు ప్రభుది, మాది కాదు అని బాహాటంగా ఒప్పుకున్నారు వాళ్ళు.
బాహాటంగా ఒప్పుకున్నాడు.
పొగడ్తల్ని స్వీకరించలా. అపోస్తల కార్యంలోనే మరో చోట లుస్త్రలో బలహీన పాదాలు కలిగినటువంటి మనుషుని పౌలు స్వస్థపరిచినప్పుడు అక్కడున్న వాళ్ళంతా పోగై పౌలు బర్నబా ఇద్దరికి హెర్మే ద్యుపతి అని పేర్లు పెట్టి దేవతలు మనిషి రూపంలో దిగొచ్చారని పూజారి ఎడ్లను తీసుకొచ్చి వాళ్ళకి బలివ్వటానికి సిద్ధపరిస్తే వాళ్ళు దాన్ని స్వీకరించలా. వాళ్ళు వస్త్రాలు చించుకున్నారు. వస్త్రాలు ఎప్పుడు చించుకుంటారో తెలుసా? ఎంతో బాధ కలిగితే గుడ్డలు చించుకుంటారు. ఈరోజు ఇంత కార్యం జరిగిందో లేదో ఎచ్చులకి గుడ్డలు చించుకుంటున్నారు. ఏమైనా అర్థమైంది నేను చెప్పింది? దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇంత కార్యం జరిగితే జరిగి మనుషులను ఆపలేకపోతున్నాం. ఏమో ప్రార్థన చేస్తే ఎవరికన్నా తగ్గిందనుకో 20 మందికి చెప్పింది, చూసావా ఆమెకి మొన్న చేశా ఏంటిది ప్రార్థన, మొన్న ప్రార్థన చేస్తే పోయింది, వింటాడు నా ప్రార్థన, నేను అడిగితే ఆయన వింటాడు. మరి ఏడా మరి మొనగత్తె దిగావు అందుకని వింటాడు, మొనగాడి దిగా వింటాడు, వెనకేం చేస్తాడు మరి? నువ్వు సామాన్యమా నీతో కూడిన వ్యవహారం. అదే చెప్పాలి, ఎత్తి చెప్పకూడదు కది. స్వస్థత పొందిన వాళ్ళు వచ్చి అక్క ప్రార్థన చేసింది నాకు తగ్గింది అంటే, ఆయ్ పిచ్చిదానా, అక్క ప్రార్థన చేస్తే తగ్గిందా? అక్క ప్రార్థన చేస్తే కృప చూపింది దేవుడు, స్వస్థపరిచింది దేవుడు, సాయం చేసింది దేవుడు, ఆయన మయంపరచో. నా పేరెత్తుతావే, నా పేరెత్తుతావే, నిన్ను స్వస్థపరిచింది నా ప్రభువమ్మా. ఆయన పేరు నజరేయుడగు యేసు. నా గురించి ఎత్తవాకమ్మా, నా గురించి ఎత్తవాక, నా గురించి ఎత్తవాకమ్మా.
నా గురించి ఎత్తవాకమ్మా, నా గురించి ఎత్తవాకమ్మా.
ఎత్తావంటే నేను చెడిపోతా. ఇంకొకళ్ళకి ప్రార్థన చేస్తే తగ్గదు. ఎందుకు తగ్గదంటే ఇక నేను ఉప్పొంగుతాను. వద్దమ్మా, ఆ పని చేయవాకమ్మా, నా పేరు ఎత్తవాకమ్మా. నేను అదే చాలా మందికి దండం పెట్టి చెప్పేది అది. మీరు కావాలంటే ఆదివారం సాక్ష్యాలు విన్నప్పుడు కూడా చూడండి, అన్న ప్రార్థన చేశాడు నాకు తగ్గిందన్న డైలాగ్ ఉండదు, ఉండదు. తల్లిగారు ప్రార్థించిందట, దేవుడు ఆ ప్రార్థన విని అద్భుతం చేశాడని వాళ్ళ ప్రార్థనకు జవాబులుగానే వాటిని మాట్లాడతారు. కానీ అన్న ప్రార్థన చేశాడు కార్యం జరిగింది, అన్న ప్రార్థన చేశాడు అట్ట జరిగింది ఇట్ట జరిగింది అని దాన్ని ఎత్త నేను. ఎందుకో తెలుసా? ఆ ప్రస్తావనలు వచ్చినాయి అనుకో ఉప్పొంగటం జరిగింది, ఉప్పొంగటం జరిగింది అనుకో తేడా పడతాం. అందుకే మీరు బైబిల్లో అపోస్తల కార్యంలో భక్తులు అద్భుతాలు చేసిన ప్రతి ఘట్టంలో చూడండి, ఇంత కూడా వాళ్ళు ఉప్పొంగలేదు. వాళ్ళు దీనులై ఉన్నారు. ప్రజలు వాళ్ళని ఘనపరిస్తే ఆ ఘనతని వాళ్ళు స్వీకరించలేదు, అది దేవునికి ఆపాదించారు.
ఇప్పుడు దేవుడు కార్యం చేయకపోయినా, ఏదో ఘోరంత కార్యం జరిగితే దాన్ని అరే రే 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 మామూలు హడావుడి కాదు. దేవుడే బిత్తరపోతాడు, దేవుడే ఆశ్చర్యపోతాడు. ఒరే నాయన, ఇదేందిరా నేనేదో ఇంత కార్యం చేసి దాన్ని ఈ టైపులో what is this అనుకుంటున్నాడు దేవుడు కూడా. అసలు ఏం చేయకపోతే నీడు ఇంతలా మిడిసిపడుతున్నాడు, ఏదన్నా చేస్తే అసలు వీడు ఆగుతాడా? అమ్మ మరో లూసిఫర్లా తయారవుతాడు, ఎందుకు వచ్చిన కూడా వద్దులే అనుకుంటా. కృపా వరములు కూడా ఎవరిలో పనిచేస్తాయి అంటే దీనులైన వారి ఎదుటనే, వారి ఎడలనే పనిచేస్తాయి. వాళ్ళు ఏం చేస్తారు? ప్రార్థన చేస్తారు, కార్యం జరిగిద్ది, డబ్బా కొట్టరు, వెళ్ళిపోతూ ఉంటారు. ఎత్తి చెప్పపోయినా అక్క చేసింది, అన్న చేసాడు, నా గురించి ఎందుకు ఎత్తా, దేవుడో దేవుడో నాదేముంది, నా దగ్గర అంత శక్తి ఉందా, నా దగ్గర అంత భక్తి ఉందా, నీ మీద జాలిపడ్డాడు, నేనేదో అడిగాను, ఆయన కృప చూపాడు, అంతా అయింది, నాదేముంది, ఆయన్ని మహింపరచమ్మా, నా ప్రస్తావన దేవాకమ్మా, నన్ను యేసు స్వస్థపరిచాడని చెప్పు అని ఎవరైతే అలా దాటిపోతారో వాళ్ళు ధన్యులు. వాళ్ళు చేతులుంచిన కార్యం జరిగింది, వాళ్ళు ప్రార్థించిన కార్యం జరిగింది. ఎందుకంటే ఆ మహిమను వాళ్ళు స్వీకరించరు, దేవుని మహిమను వాళ్ళు దొంగిలించరు. వాళ్ళ ఎడల కృప వరములు కూడా ఫలిస్తాయి. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. చెట్టు మనకు ఒక పాఠం నేర్పిద్దండి. చెట్టు తెలుసా మీకు? కాయలు లేనప్పుడు చెట్టు అలా పైకి ఉంటుంది. కాపు కాసే కొద్దీ కాసే కొద్దీ వంగిపోతూ ఉంటుంది చెట్టు. అంటే ఏం నేర్పుతుందో తెలుసా? దేవుడు నీలో ఫలాలు వ్యక్తపరిచే కొద్దీ వ్యక్తపరిచే కొద్దీ నువ్వు దీనుడవై దీనురాలివై తగ్గించుకో, ధన్యుడు అవుతావు అని చెప్పి నేర్పుతుంది. ఎవరిలో ఈ కార్యాలు జరగాలి, ఎవరిలో ఈ ఆత్మవరాలు పనిచేయాలి అంటే ఎవరు దీనులుగా ఉండటానికి ఇష్టపడతారో, తమను తాము మరుగు చేసుకొని దేవుని మహింపరచడానికి ఇష్టపడతారో వాళ్ళు ప్రార్థించినప్పుడు తప్పనిసరిగా కార్యాలు జరుగుతాయి. తన్ను తాను ఎక్స్పోజ్ చేసుకునే పాస్టర్ ఎంత తోపు పాస్టర్ అయినా వాడు చేస్తే కార్యం జరగదు. కానీ ఒక సామాన్యురాలు తన్ను తాను మరుగు చేసుకుని దేవుని మాత్రమే మహింపరిచే ఒక సామాన్యురాలు ప్రభా ఈ బిడ్డకు సాయం చేయని అనిపోతే చాలా జరిగింది. ఎంతమందికి అర్థమైంది నేను చెప్పేది? ఒక సామాన్యుడు ప్రభా ఈ బిడ్డకు సాయం చేయని అటు పలికి వెళ్ళిపోతే జరిగింది. ఎందుకంటే ఆ వ్యక్తి దీనుడు, ఆ వ్యక్తి దీనురాలు. దీనుల ప్రార్థన దేవుడు వింటాడు.
మీలో చాలామందికి రోగాలతో ఉన్న వాళ్ళ కోసం ప్రార్థన చేసి వాళ్ళని స్వస్థపరచాలని ఆశ ఉంటుంది. కానీ ఎందుకు నెరవేరట్లేదో తెలుసా? ఏ కొంచెం నీలో నీ ద్వారా కార్యం జరిగినా అతిశయించే తత్వం నీలో నాలో మనలో కనబడినప్పుడు కార్యాలు జరగనీయడు దేవుడు. ఎందుకంటే మన క్షేమం కోరి. ఏదన్నా జరిగిందంటే మనం ఉప్పొంగుతాం, ఉప్పొంగటం వల్ల మనం దెబ్బతింటాం. అందుకని మన క్షేమాన్ని కోరే కొన్ని కార్యాలు మనలో జరగనీయకుండా అడ్డగిస్తాడు ఆయన. అలా కాకుండా కార్యాలు జరగాలి, నీ వల్ల ప్రజలకు మేలు కలగాలి, దేవుని కార్యాలు నెరవేరాలి, ఆత్మ కృపా వరాలు నెరవేరాలంటే నీకొక్కటే సూత్రం, నువ్వు దీనురాలివై దీనుడివై నిన్ను నువ్వు మరుగు చేసుకోవడానికి ఇష్టపడు. నా తండ్రి నిన్ను వాడుకోబోతే అప్పుడు అడుగు. నా తండ్రి నిన్ను బలంగా వాడుకోపోతే అప్పుడు అడుగు, తప్పనిసరిగా వాడుకుంటాడు. నీ ప్రార్థనకు జవాబు డెఫినెట్గా దొరుకుతుంది. ఎంతమందికి అర్థమైంది? దీనులకు దొరికేటువంటి కృపలు ఎన్ని? అన్నీ ఇన్ని కావు. ఇవన్నీ మనం స్వతంత్రించుకోవడానికి మనం దీనులం కావాల్సి ఉంది. ఆ దీనత్వం ఒక పట్టాన మనకు రాదు. అందుకే రకరకాల అనుభవాల్లో గుండా, రకరకాల శ్రమల కొలుముల్లో గుండా తీసుకొచ్చి మనల్ని దీనులను చేస్తాడు ఆయన. మనం మామూలుగా విరగకపోతే విరగొట్టి నలగొట్టి లైన్లో పెడతాడు ఆయన. ఎందుకంటే విరిగి నలిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలులు. అర్థమైందా? దేవా ఇవన్నీ నేను పొందగోరుతున్నాను అంటే దేవుడు అంటాడు, నీవు దీనుడు దీనురాలివి కావాలి. అలా కావాలంటే ఏం చేయాలి ప్రభా? నా అంతటా నాకు చేత కాదు, నువ్వే చేయి తండ్రి అన్నప్పుడు ఇక నిన్ను దీనుడిగా దీనురాలిగా చేయటానికి దేవుడు విరగొట్టడం మొదలు పెడతాడు. ఏవేవి వేటిని బట్టి నువ్వు అతిశయపడుతున్నావో వాటన్నిటి విషయంలో నిన్ను విరగొట్టి దీనుడిగా చేసి, ఏదైనా నేను కలిగి ఉన్నది నీ కృప తప్ప ఇంకొకటి లేదయ్యా, నీ కృపే తండ్రి అని నువ్వు దీనుడు అయిందాకా యాకోబుతో పెనుగులాడినట్టు నీతో పెనుగులాడతాడు ఆయన. యాకోబుతో పెనుగులాడి యాకోబుని దీనుణ్ణి చేసి దీవించిపోయాడు. తెలుసా? యాకోబుని దీనుణ్ణి చేసి దీవించిపోయాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నిన్ను నన్ను కూడా అలాగ దీనుల్ని చేస్తాడు. ఎందుకంటే దీవించటానికి. ఆ దీనుల్ని చేయటానికి రకరకాల పరిస్థితులు మన జీవితాల్లో అనుమతించబడతాయి. ఇవన్నీ ఎందుకు? ఆశీర్వదించడానికే, దీనులుగా మనల్ని చేయటానికి, ఉప్పొంగేవారిగా అహంకారులుగా ఉండకుండా. సింపుల్ ఎగ్జాంపుల్, అందరూ మౌనంగా ఉన్నప్పుడు పేతురు కూడా మౌనంగా ఉంటే గొడవ ఉండదుగా. కొంతమంది ఆగరు. ఈ రాత్రి నేను సిలువకు అప్పగింపబడుతున్నాను, కాపరిని కొట్టుదును, గొర్రెలు చెల్లాచెదురైపోవును అని వ్రాయబడిన లేఖనం నెరవేరిద్ది అన్నాడు ఆయన. ఎవరు? యేసయ్య అన్నాడు. ఇక పేతురుకు ఆగిందా తపన?
అంటే ఏందయ్యా అన్నాడు. ఏముంది, ఈ రాత్రి నన్ను అన్యజనులకు అప్పగిస్తారు, మీరు చెల్లాచెదురవుతారు అని అర్థం వచ్చేటట్టు ప్రభు మాట్లాడితే, ప్రభువా ప్రభువా వీళ్ళంతా నిన్ను వదిలిపెట్టి పోయినా నేను మాత్రం బానన్నాడు. అవసరమైతే నీ కోసం చావవలసి వచ్చిన చచ్చెదను గాని నిన్ను వదలనే వదలను, విడవనే విడవనన్నాడు. బా, తన నమ్మకత్వం మీద ఎంత నమ్మకం పేతురికి. సింపుల్, మీకు అర్థం కావటానికి చెప్తున్నా. ఎట్లా ఎరగొడతాడో. దేన్ని బట్టన్నా మనం దేవుని ముందు ఎచ్చులు పడ్డామంటే పగిలిందే, మూతి మొహరుండు. స్తోత్రం. ఏమన్నా అర్థమైందా నేను చెప్పేది? ఎంతమందికి అర్థమవుతుంది? అంటే మీకు ఈజీగా అర్థం కావటానికి చెబుతున్నా. పగిలిందంటే మామూలుగా అర్థమైద్ది, అందుకని చెబుతున్నాను అనమాట. దేన్ని బట్టి అయినా సరే కొంచెం ఉప్పొంగామంటే, అబ్బో కొంచెం దీన్ని బట్టి నువ్వు కొంచెం ఎక్కువగా ఊహించుకుంటున్నావుగా, సరే నీ బతికిందో నీకు చూపిస్తానా కానీ చూపిస్తాడనమాట. ఆ నైట్ పేతురు ఆ మాట అనకపోతే గొడవ ఉండేది కాదు. వీరందరూ నిన్ను విడిచి పారిపోతే పారిపోతారు, నేను ప్రాణమిస్తా, ఏడా ప్రాణం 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 పెడతావేడా అన్నాడు. ఆయన ఏమన్నాడు తెలుసా? ప్రాణం పెడతావా? ఈ రాత్రి తెల్లవారక మునిపే, కోడి ముమ్మారు కుయ్యక మునిపే 3 సార్లు అబద్ధం ఆడతావా, యేసు ఎవరో నాకు తెలియదని, అది నీ బతుకని చెప్పి తేల్చాడు. బాగా వినండి, నువ్వు దేన్ని బట్టి అతిశయపడినా అక్కడ విరిగిపోతావు నువ్వు. నీ పరిశుద్ధతను బట్టి, నీ జ్ఞానాన్ని బట్టి, నీ తెలివిని బట్టి, నీ భక్తిని బట్టి, నీ ఆత్మీయతను బట్టి, నీ పరిశుద్ధతను బట్టి, దేన్ని బట్టి నువ్వు ఉప్పొంగుతున్నావో అక్కడ దెబ్బ పడిద్ది. దేన్ని బట్టి మనం ఉప్పొంగుతున్నామో అక్కడ దెబ్బ పడుతుంది. ఉప్పొంగటం ఇష్టపడాడు ఆయన. ఇప్పుడు ఆయన దీనుడై మౌనంగా ఉన్నట్టయితే ఆ నైట్ ఆ సంఘటన జరిగేది కాదు పేతురు విషయంలో. కానీ ఉండలా, ఉప్పొంగాడు. అర్థమవుతుందా మీకు? దేన్ని బట్టి ఉప్పొంగాడు? తన నమ్మకత్వాన్ని బట్టి ఉప్పొంగాడు. వెంటనే ప్రభు అన్నాడు, ఈ రాత్రే నీ రంగు బయటపడిద్ది అన్నాడు. నిజంగా జరిగింది. యేసు ప్రభుని తీసుకొని పోయారు. ఈయన ఆయన్ని ఫాలో అయ్యాడు. అక్కడ ఇదే చలిగా ఉంటే చలిమంట వేసుకున్న కొంతమంది వ్యక్తులు ఉన్నారు. కొంచెం అవతలగా యేసు ప్రభుని వాళ్ళు జడ్జి చేస్తా ఉన్నారు ఆ ప్రధాన యాజకుడి ముందు. ఈయన వీళ్ళ దగ్గర కూర్చున్నాడు. ఆ కూర్చున్న వాళ్ళలో ఒకళ్ళు అన్నారు, నువ్వు ఆ యేసు శిష్యుల్లో ఒకడివి కాదు అని. వెంటనే మన పేతురు టెన్షన్ వచ్చింది. ఎవరు యేసు? ఎవరు? నాకేం తెలుసు, నాకు తెలియదు అన్నాడు. అట్లా 3 సార్లు అబద్ధం ఆడతాడండి. మూడోసారి అబద్ధం ఆడినాక అక్కడున్న యేసు ప్రభు చూస్తాడు పేతురికెళ్ళి. ప్రభు చూస్తాడు. అప్పుడు వెలుపలికి పోయి సంతాపపడి ఏడ్చాను అని ఉంటుంది.
ఒకవేళ పేతురు అలా ఉప్పొంగకపోయినట్టయితే ఆ నైట్ ఆ శోధన వచ్చేది కాదు. వింటున్నారా? ఇతరులతో పోల్చుకొని కొంతమంది ఉప్పొంగుతారు, మళ్ళీ వెలిచూపులకు దీనులుగానే ఉంటారు. ఇప్పుడు నా ముందు ఎవరైనా సరే వందనాలు అన్నయ్య, వందనాలు అన్నయ్య, అబ్బో నాకు అనిపించింది బామ్మ, ఎంత దీనత్వం, ఎంత సాత్వికం, నిజంగా యేసు ప్రభు తర్వాత ఆ రేంజ్ కనపడుతుంది వీళ్ళ దగ్గర అన్నంత బిల్డప్ కనపడిద్ది. వందనాలు అన్నయ్య, వందనాలు అన్నయ్య, మిక్కిలి సాత్వికం, చాలా అబ్బో మంచి దీనత్వం. కానీ వాళ్ళ వాస్తవిక జీవితంలో ఇతరులతో పోల్చుకొని తమను తాము హెచ్చించుకుంటూ ఉంటారు. ఇతరులు తేడా పడ్డప్పుడు వాళ్ళని మనం నిందిస్తున్నాము అంటే అర్థం ఏంటో తెలుసా? వాళ్ళకంటే మనం బాగున్నామని ఉప్పొంగుతున్నాం. ఇతరులు అడుగులు జారినప్పుడు వాళ్ళని మనం తేడాగా ఆలోచిస్తున్నాము, వీళ్ళు తేడా అనుకుంటున్నాము అంటే వాళ్ళకంటే మనం బెటర్గా ఉన్నామని ఉప్పొంగుతున్నాం. తర్వాత పేతురుని యేసుప్రభు అడుగుతాడు, సీమోను వీరికంటే నన్ను ఎక్కువగా ప్రేమిస్తున్నావా అంటే సీమోను అంటాడు, అవును ప్రభు, అది నీకే తెలియను. అంతకుముందేమన్నాడు? నీకోసం చచ్చిపోతా అన్నాడు. ఇప్పుడు ఏమన్నాడు? అవును ప్రభు, అది నీకే తెలియను. 3 సార్లు అంతే చెప్తాడు. అంటే అర్థం ఏంటి? నా చేతిలో లేదయ్యా, నా నమ్మకత్వమైనా, నా నిజాయితీ అయినా, నా పరిశుద్ధత అయినా, నేనేదన్నా కొంచెం మంచిగా బతికినా అదంతా నీ దయ వల్ల జరిగింది, కానీ నా గొప్పతనం కాదు, ఇదంతా నీ కృప.